పైగా ఇట్లా.
అగ్ని నివారణ పాటిద్దాం. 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 పాటిద్దాం, పాటిద్దాం. పాటిద్దాం, పాటిద్దాం. పాటిద్దాం, పాటిద్దాం. పాటిద్దాం, పాటిద్దాం, పాటిద్దాం. పాటిద్దాం, పాటిద్దాం. పాటిద్దాం, పాటిద్దాం. పాటిద్దాం, పాటిద్దాం.
నమస్కారం. అగ్నిమాపక శాఖ వారోత్సవాల భాగంగా ఏప్రిల్ 14 నుంచి 20 తారీఖు మధ్యలో వివిధ రోజులలో వివిధ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఇందులో భాగంగా హాస్పిటల్స్ కానీ, ఫంక్షన్ హాల్స్ కానీ, సినిమా థియేటర్స్ కానీ, స్కూల్స్ కానీ అన్నిట్లలో అవగాహన కార్యక్రమం, అంటే అగ్నిమాపక శాఖ సంబంధించిన అవగాహన కార్యక్రమం.
బ్యాగ్ తీసుకో.
ఫైర్ సేఫ్టీ నిబంధనలు ఎట్లా పాటించాలి, ఒకవేళ ఫైర్ కాకుండా ఎలా చూసుకోవాలి, ఫైర్ అయితే తీసుకోవాల్సిన చర్యలు ఏంటి, దాని మీద అవగాహన కల్పించడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు ఏప్రిల్ 20 తారీఖున Fir service week ముగింపు కార్యక్రమంలో భాగంగా గాంధీ చౌక్, సిరిసిల్ల గాంధీ చౌక్ నుంచి ఓల్డ్ బస్ స్టాండ్ వరకు ర్యాలీ చేయడం జరిగింది. ఇందులోకి లోకల్ ఇక్కడ లోకల్ వాళ్ళందరూ సపోర్ట్ తీసుకొని చేయడం జరిగింది. ఇందులో భాగంగా మీడియా మిత్రులు, ఇక్కడ లోకల్ హాస్పిటల్ వాళ్ళు, ఫంక్షన్ హాల్స్ కానీ, సినిమా థియేటర్స్ కానీ, ఇక్కడ లోకల్ రాజకీయ నాయకులు కమలాకర్ గారు, వీళ్ళందరినీ లోకల్ వీళ్ళందరినీ గ్యాదర్ చేసి వీళ్ళందరూ సపోర్ట్.
రాష్ట్ర అగ్నిమాపక అధికారులు ఈరోజు సిరిసిల్ల అగ్నిమాపక ఆఫీసర్ గారు ఒక వారోత్సవాల్లో భాగంగా ప్రతి ఒక్కరు కూడా ప్రైవేటు, ప్రభుత్వ హాస్పిటల్స్ కానీ, స్కూల్స్ కానీ, బిల్డింగ్స్ కానీ, కమర్షియల్ కాంప్లెక్స్లు కానీ, థియేటర్స్ కానీ ప్రతి ఒక్కరు కూడా ఫైర్ సేఫ్టీ కలిగి ఉండాలి. ఎవరికి కూడా ప్రాణ నష్టం కలగద్దని ఒక అవగాహన కార్యక్రమము ర్యాలీ నిర్వహించడం అయితే రాష్ట్రంలో చూస్తున్నాము. ఈరోజు 20 తారీఖు నాడు ముగింపు సందర్భంగా సిరిసిల్లలో ఈరోజు గాంధీ నుండి ఇక్కడ మన పాత బస్ స్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఫైర్ సేఫ్టీకి లోబడి మనం ఏదైతే ఫైర్ సేఫ్టీ పెట్టుకొని ఎవరికి కూడా మన ద్వారా ప్రాణనష్టం కలిగించద్దనే ఉద్దేశం కొద్దీ ఈరోజు ఫైర్ సేఫ్టీ వారు అవగాహన కార్యక్రమము నిర్వహించడం చాలా అభినందనీయం. వారు ప్రతి ఒక్కరు కూడా, మనమందరం కూడా ప్రతి ఒక్కరికి తెలియజేయాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే స్కూల్స్ కానీ, హాస్పిటల్స్ కానీ, సినిమా థియేటర్స్ కానీ, షాపింగ్ కాంప్లెక్స్ కానీ, ముఖ్యంగా బట్టల షాపులు, ఎందుకంటే బట్టలు ఎండాకాలంలో కానీ ఏ కాలంలో కానీ కూడా ప్రతి ఒక్కరు ఫైర్ సేఫ్టీ నిబంధనలు పాటించి ప్రతి ఒక్కరు కూడా ఫైర్ సేఫ్టీకి అనుగుణంగా మనము నిబంధనలు పాటించవలసిందిగా అందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
ఒక వారోత్సవాల సందర్భంగా డిస్ట్రిక్ట్ ఫైర్ ఆఫీసర్స్ అండ్ వాళ్ళ స్టాఫ్ డిఫరెంట్ స్కూల్స్లలో, డిఫరెంట్ హాస్పిటల్స్లలో, షాపింగ్ మాల్లలో అవేర్నెస్ ప్రోగ్రాము కండక్ట్ చేయడం జరిగింది. దీనికి చాలా పీపుల్స్ మధ్య, అంటే ప్రజలలో కూడా అవగాహన పెరిగితే ఎటువంటి అగ్ని ప్రమాదాలు రాకుండా నివారించవచ్చు.
వారోత్సవాల ముగింపు సందర్భంగా డిస్ట్రిక్ట్ ఫైర్ ఆఫీసర్ పిలుపు మేరకు మా ఐఎంఏ డాక్టర్ల బృందం అంతా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మనకు తెలిసిన విషయం, prevention is better than cure. అంటే మనము అగ్నిమాపక ఫైర్ యాక్సిడెంట్ జరిగిన తర్వాత వచ్చే కాన్సిక్వెన్సెస్, దానివల్ల వచ్చే నష్టాలు చాలా, అంటే మనం బేర్ చేయడం చాలా కష్టంగా ఉంటుంది. అందుకని మనం ఫైర్ సేఫ్టీ అనేది ఫైర్ ఆఫీసర్ల సూచన మేరకు ప్రతి హాస్పిటల్ కానీ, ప్రతి షాపింగ్ కాంప్లెక్స్ కానీ అందరూ సూచించి అవి పాటించవలసిందిగా కోరుతున్నాను. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఐఎంఏ వైద్యులందరికీ మరియు ఫైర్ ఆఫీసర్ గారికి మరియు మిత్రులు, శ్రేయోభిలాషులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.